హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం అండి. ప్రతి ఇయర్ చేసుకున్నట్టే ఈరోజు కూడా చేసుకున్నాను. కానీ ఈరోజు మంచిగా అనిపించింది, ఇంకా మంచిగా అనిపించింది అమ్మ అలంకరణ కానీ. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఎవరెవరు వ్రతం చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే మీకు వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ మాత్రం డివోషనల్ ఛానల్గానే ఎక్కువగా నడిచిపోతుంది మన ఛానల్ అయితే. ఇంకా ప్రతి ఇయర్ చేసుకున్నట్టుగానే ఈ ఇయర్ వ్రతం అయితే అయిపోయింది. ఈ ఇయర్ కొత్తగా అనిపించింది, ఇంకా కొంచెం అలంకరణ విషయంలో కానీ కొత్తగా అనిపించింది. ప్రతి ఇయర్కి ఇయర్కి డిఫరెంట్ అయితే ఉంటుంది కదా ఎవరి వ్రతంలోనైనా అంతే. ఫస్ట్ చేసుకున్నప్పుడు అన్నీ తెలియదు, చేస్తూ చేస్తూ ఉంటే అన్నీ వస్తూనే ఉంటాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరు ఎవరైనా మన ఛానల్ని చూస్తే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు 4కే లేచినండి. 4కే లేచి గుమ్మాలన్నీ పసుపుతోటి అలంకరించుకొని మంచిగా ముగ్గుతోటి అయితే రెగ్యులర్గా చాక్పీస్ తోటి పెడతా. ఈరోజు అయితే ముగ్గుతోటి పెట్టుకున్నాము. బియ్యం రాయి ముగ్గుతోటి ముగ్గు అయితే పెట్టేసిన. ఇంకా రెగ్యులర్ దీపారాధన చేసేసి తులసమ్మ దగ్గర ఇంట్లో దీపారాధన చేసేసి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసిన. ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళని స్కూల్కి పంపించేసి మెల్లగా కూర్చొని వ్రతం చేసుకుందాము, ఎట్లాగో డిస్టర్బెన్స్ ఉండదు వాళ్ళు వెళ్తే అనేసి ఫస్ట్ ప్రసాదాలు అయితే చేసి పెట్టిన. ప్రసాదాలు వచ్చేసి పూర్ణాలు, వడలు, పులిహోర, శనగలు, పరమాన్నం, మొత్తం 5 చేసిన. ఎప్పుడైనా సరే 5 చేస్తాను. దద్దోజనం అటు ఇటు మారుతుంటుంది. కాకపోతే నాకు నైట్ గుర్తుకొచ్చి 11:30కి తోడు పెడితే తోడుకోలేదు, అందుకనేసి పరమాన్నం అని అనుకొని అప్పుడప్పట్ల చేసేసిన. ఈ పూర్ణాలు వచ్చేసి దోశ పిండి కూడా నానబెట్టలేదండి. బియ్యం పిండి ఒక 1 అవర్ ముందు వాటర్లో నానబెట్టేసి, మినప్పప్పు 1 అవర్ ముందు నానబెట్టేసి రెండు కలిపి మిక్సీ పట్టేసి పెట్టేసిన. మంచిగానే వచ్చినాయి దోశ పిండి లేకపోయినా. ఇట్లా అప్పుడప్పుడు అనుకోని వచ్చిన ఐడియా ఇది. ఇంకా ఒక పక్క చాయ్, ఒక పక్క ప్రసాదం, ఒక పక్క వాటర్, ఒక పక్క పప్పు. సో 4 పొయ్యిలు ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోయినాయి ప్రసాదాలు. అదే 2 పొయ్యిలు ఉంటే కొంచెం హడావుడవు, పిల్లల స్కూల్ టైం కాబట్టి పులిహోరకు కూడా చింతపండు అనేది ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నా. ఇంకా పీఠం అయితే పక్కకి ఏర్పాటు చేసుకున్నాను. కలశం పెడుతున్నా కాబట్టి కొంచెం హాల్లో పెట్టుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది పక్కకు అనేసి. ఏ వ్రతమైనా మనకి మందిరంలోనే చేసుకుంటా కాబట్టి వరలక్ష్మి వ్రతం ఒకటి, వినాయకుడు ఒకటి సపరేట్ చేసుకుంటాను. కొంచెం అలంకరణ మంచిగా చేసుకోవచ్చు స్పేస్ ఎక్కువగా ఉంటే. ఇంకా ఈ అమ్మవారి ఫోటో గురించి చాలామంది అడిగిరండి. ఈ అమ్మవారి ఫోటో కొనుక్కొని కూడా 7-8 ఇయర్స్ అవుతుంది. నేను రెంట్ ఇంట్లో ఉన్నప్పటి నుంచి అమ్మవారు నాతోటే ఉన్నది.
అమ్మవారి ఫేస్లో మంచి నవ్వు కనిపిస్తుంది. గ్రీన్ కలర్ శారీ, గజలక్ష్మి ఏనుగులు ఉంటాయి చుట్టూ, అమ్మవారికి మంచిగా అభిషేకం చేస్తున్నట్టు ఏనుగులు ఉంటాయి. ఇంకా కలశం అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాను. కొన్ని బియ్యం తీసుకొని ప్లేట్లో మంచి గంధం బొట్లతోటి అలంకరించుకొని ఓం అనే నామంతో కలశం అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కలశం పెట్టుకొని కూడా కలశం స్టార్ట్ చేయడం కూడా నేను 6 years 5 to 6 years అవుతుంది. ఫస్ట్లో నార్మల్గా ఫోటో పెట్టుకొని గౌరమ్మని చేసుకొని చిన్నగా చేసుకునేది. ఫస్ట్లో అసలు నా పూజలు స్టార్ట్ అయింది వరలక్ష్మి వ్రతంతో అండి. పూజ చేసుకోవాలనుకో ఉన్నది మాత్రం వరలక్ష్మి వ్రతంతో. తర్వాత చిన్న చిన్నగా అన్ని వ్రతాలు చేసుకుంటూ పూజలు చేసుకుంటూ చిన్న చిన్నగా నేర్చుకుంటూ ఇట్లా వచ్చిన. ఇంకా కలశంలో అయితే నేను 9 రకాల సుగంధ ద్రవ్యాలు 9 రకాలైతే వేస్తాను. పసుపు, కుంకుమ, గంధము, జవ్వాదు, అక్షింతలు, కాయిను, గోల్డ్ రూపు, పచ్చకర్పూరము, ఇలాచి, ఇలా 9 రకాలైతే వేసుకొని అమ్మవారి కలశాన్ని అయితే పెట్టుకుంటాము. అమ్మవారి కలశం పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఆవాహన చేసిన తర్వాత మళ్ళీ కదిలియకూడదు. మళ్ళీ నేను నెక్స్ట్ డే ఇప్పుడు సాటర్డే పొద్దున్నే మళ్ళీ ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ దీపారాధన చేసుకొని అప్పుడు కదిలిచ్చిన తర్వాత అప్పుడు కొండెక్కిన తర్వాత అప్పుడు నేను ఇవన్నీ సర్దేసుకుంటాను. ఇంక ఇప్పుడు మనం అమ్మవారి కలశంలో వేసినాం కదా కాయిన్ కానీ రూపు కానీ, అవి తీసి మళ్ళీ మనం ఎక్కడైతే అమౌంట్ పెడతామో అక్కడ పెట్టుకుంటే మంచిది ఎప్పుడైనా సరే. ప్రతి వరలక్ష్మి వ్రతానికి శారీ పెడతా అండి. ప్రతి ధనత్రయోదశికి ఏదన్నా ఒక వస్తువు కొనుక్కుంటాను, వెండి దాంట్లో కానీ బంగారం కానీ. ఈ రెండు కాకపోతే కనీసం కాపరో ఇత్తడో ఏదో ఒకటి ఇంట్లో ఐటమ్ అయితే తెచ్చుకుంటాను. ఇంకా మామిడాకులతోటి కలశం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. అట్లనే 16 సోమవారాల వ్రతం ఎవరి ఎన్ని వారాలు అయినాయో కూడా చెప్పండి. ఇంకా అమ్మవారిని స్వామివారిని నారాయణ మూర్తి ఉంది నా దగ్గర, సత్యనారాయణ స్వామి మూర్తి. ఆ అమ్మవారికి స్వామివారికి ఇద్దరికి అభిషేకం చేసుకుంటాను ఎప్పుడైనా సరే. ఈ రూపు వచ్చేసి నేను ముంబైలో తెచ్చుకున్నానండి, మహాలక్ష్మి టెంపుల్లో తెచ్చుకున్నాను. అప్పటి నుంచి ఈ అమ్మవారి ఫేస్ తోటే కలశానికి కట్టి చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి పూలు, గాజులు, బ్లౌజ్ పీస్ అన్నీ కట్టిన తర్వాత దీపారాధన చేసి వినాయకుడి పూజ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి అభిషేకం చేసుకుంటున్నాను. పంచామృతంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆవు పాలైనా చేసుకోవచ్చు. పెరుగు లేదు కాబట్టి నేను ఓన్లీ పాలతోటి చేస్తున్నాను. ఇక్కడ ఏ మంత్రాలు రాకపోయినా ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి అయి నమః అనుకోవచ్చు. నేనైతే సూత్రనిధి యాప్లో కంప్లీట్ పూజా విధానం ఉంటుంది, అది చదువుకుంటూ చేసుకుంటాను. లేదంటే వీడియోలో యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి కదా మనకి, అవి పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. 40 మినిట్స్ పడుతుంది. మంచిగా వ్రతం మంచిగా వేద మంత్రాలతోటి స్టార్ట్ చేసుకొని కంప్లీట్ చేసేసరికి 40 మినిట్స్ పడుతుంది. మధ్యలో మనం అష్టోత్తరము, శ్రీ సూక్తము, కనకధార సూత్రం ఇవి చదువుకుంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మొత్తం అటు ఇటు 1 అవర్ 1.5 అవర్ పడుతుంది. ఇంకా నేనైతే ఇక్కడ శ్రీ సూక్తం చదువుకున్నాను, కనకధార సూత్రం, అష్టోత్తరము. ఈరోజు అందులోటి శ్రవణ నక్షత్రం, స్వామివారి నక్షత్రం కాబట్టి విష్ణు అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను, కుబేర నామాలు 8 నామాలు చదువుకున్నాను. నా దగ్గర ఉన్న గోమతి చక్రాలతోటి, తామర గింజలతోటి, గవ్వలతోటి, గురువింద గింజలతోటి అన్నీ వేసుకుంటూ ఒక్కొక్క దానికి ఒక్కొక్క అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారికి తాంబూలము, చీర అన్నీ సమర్పించిన తర్వాత ప్రసాదాలు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి వ్రతం అయితే కంప్లీట్గా చేసుకున్నాను. హ్యాపీగా చేసుకున్నా, హడావుడి లేదు, నిమ్మలంగా చేసుకున్నాను. నేను నా పూజ అయ్యేసరికి 11:30 అయ్యిందండి. 12 కాకుండా చూసుకోండి పూజలు చేస్తే. రెగ్యులర్ దీపారాధన కూడా కొంచెం తొందరగా పెట్టేటట్టు చూసుకోండి. 12 కాకుండా చూసుకోండి. 12 అయితే మాత్రం సాయంత్రం చేసుకోవడం బెటరు. ఇంకా అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత తాంబూలం ఇచ్చేసి ఇంకా మంత్రపుష్పం ఇచ్చిన తర్వాత తోరగంధి పూజ ఉంటుందండి. కలశం పెట్టి ఎవరైతే వ్రతం చేసుకుంటున్నారో వాళ్ళు తోరగ్రంథి పూజ 9 పోగులతోటి 9 ముడులతోటి మనకి కంకణం కట్టుకొని 9 ముడులకు ఒక్కొక్క శ్లోకం ఉంటుంది. దాంతో మనము పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఆ కంకణం కుడి చేతికి కట్టుకొని ఇంకా పౌర్ణమి తిథులు అయిపోయిందాక ఉంచుకోవచ్చు. అది తీసి మళ్ళీ దాచిపెట్టుకోవచ్చు, లేదంటే రెగ్యులర్గా ఎప్పుడైనా ఉంచుకోవచ్చు ఖరాబ్ అయ్యేంత వరకు. ఇంకా అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేసేస్తే మనకి వ్రతం అయితే కంప్లీట్ అయింది. ఈసారి ఇంకా మంచిగా అనిపించింది, ఎందుకో చాలా మంచిగా అనిపించింది. హ్యాపీగా పూజ అయితే మంచిగా చేసుకున్నాను. ఇంకా అమ్మవారి దయ వల్ల ఏ కష్టం రాకుండా చూసుకోవాలి. ఇంకా ఆమె ఏది కావాలని అడగకున్నా కానీ ముందు ముందు ఏ కష్టాలు రాకుండా పిల్లలకి మంచి విద్యా బుద్ధుల్ని గౌరవంగా బతికేటట్టు చూడమని అయితే అడుగుతా నేను. ఇంకా ఇదే నేను అడిగేదైతే. ఇంకా పంచహారతి, ఇక్కడ పంచహారతి ఇచ్చిన తర్వాత వ్రతం అయితే కంప్లీట్ అయింది. వ్రతం కంప్లీట్ అయిన తర్వాత వ్రత కథ ఉంటుంది మనకి. చారుమతి దేవి కథ ఉంటుంది మనకి. శివుడు పార్వతీదేవికి చెప్పి పార్వతీదేవి చారుమతితో చేయించిన వ్రతం ఇది. ఇంకా ఆ వ్రత కథ ఒకటి చదువుకుంటే మనకి వ్రతం కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఒకసారి స్నానం చేసి దీపారాధన చేసి మళ్ళీ మీరేమైనా చదవాలనుకుంటే కనకధార కానీ శ్రీ సూక్తం కానీ అష్టోత్తరం కానీ చదువుకోవచ్చు. నేను సాయంత్రం వచ్చేసి కనకధార మళ్ళీ లక్ష్మీ అష్టోత్తరం రెండు ఒకసారి చదువుకొని కర్పూర హారతి ఇచ్చేసి వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇదండి నా వరలక్ష్మి వ్రతము. ఎప్పుడు చెప్పేది ఎప్పుడు చేసుకున్నట్టుగానే చేసుకుంటున్నాను.
ఇంకా ఎప్పుడైనా యూట్యూబ్లో వీడియో పెట్టుకొని చేసుకుంటాను, లేదంటే యాప్లో పూజా విధానం ఉంటుంది, అది చూసుకుంటూ అయినా చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు పంచహారతి ఇచ్చిన తర్వాత పసుపు కుంకుమలతోటి అక్షింతలతోటి తోరగ్రంథి పూజ అయితే చేసుకుంటున్నాను లాస్ట్కి. ఇంకా 9 శ్లోకాలు చదివిన తర్వాత ఇది కుడి చేతికి మనం కట్టుకోవాలి. ఇదండి, మనం అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారి ముందు మనకైనంతలో మంచిగా నిండుగా పసుపు కుంకాలతోటి పువ్వులతోటి మంచిగా అలంకరించుకొని కూర్చొని ఆమెకి వ్రతం అయితే చేయాలి. ఇది ఈరోజు వ్రతం అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.